దశ మహావిద్యల్లో రెండో దేవత తారాదేవి. దశ మహావిద్యల్లో రెండో దేవత తారాదేవి అని చెప్పుకున్నాం. ఇతర పేర్లు కంకాలమాలిని, లక్షణం, సిద్ధి విద్య, భైరవం, ఆచోభ్య, గ్రహం, గురువు. తారాదేవి అనగా నక్షత్రం. కష్టాలలో మునిగి సతమతం అయిపోతున్న వారికి, ఈ సతమతం అయిపోతున్న వారు ఉంటారు కదా, వారిని రక్షించే శక్తి తారాదేవికి ఉంది. తారాదేవి యంత్రధ్యానం వలన కష్టాల నుండి విముక్తి కలిగి సాధకుడికి వాక్శుద్ధి, మనశ్శాంతి లభిస్తాయి. బౌద్ధ మతంలో కూడా తారాదేవిని పూజిస్తారు. తారాదేవి గురుగ్రహం యొక్క ప్రభావాలను అదుపు చేస్తుంది. తారాదేవి యొక్క చిత్రపటమును గమనిస్తే నాలుగు చేతులలో కత్తెరలు పట్టుకుని ఉంటుంది. దీని అర్థం ఏమిటంటే సాధకుడిని అన్ని ఐహిక బంధాల నుండి విముక్తి చేస్తుంది. కాళీమాత, తారాదేవి ఇద్దరు ఒకే విధంగా కనిపిస్తారు. ఇద్దరు శివుని మీదే నిలబడి కనిపిస్తారు. అయితే కాళీమాత నల్లటి రంగులో కనిపిస్తుంది, తారాదేవి నీలి రంగులో వర్ణించబడుతుంది. తారా పులి చర్మంతో కనిపించగా కాళీ మానవ చేతులతో చేసిన దండను ధరించి దర్శనమిస్తుంది. ఇద్దరు మానవ శిరస్సులతో చేయబడిన దండను మెడలో ధరిస్తారు. ఇద్దరు నాలుక చాచి ఉంచి అందులో నుండి రక్తం కరుతున్నట్లు కారుతున్నట్లుగా ఉంటారు. తారాదేవి ఎడమ పాదం ముందుకు ఉన్న స్థితి దర్శనమిస్తుందన్నమాట. తారాదేవికి అష్టతార అని పిలువబడే ఎనిమిది రూపాలు ఉన్నాయి. భద్రకాళి, వజ్ర, నీల, సరస్వతి, కామేశ్వరి, చాముండ, ఉగ్రతార, ఏకాజట. తారాదేవి యొక్క దేవాలయాలు బెంగాల్, అస్సాం, హిమాలయ ప్రాంతాల్లో, ఇంకా నేపాల్, టిబెట్లో ఉన్నాయి. బౌద్ధంలో ఈ మాత పూజకు చాలా ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా తాంత్రిక బౌద్ధంలో తారామాత యొక్క చాలా విశిష్టత ఉంది. బౌద్ధంలో ఈ దేవికి సంబంధించిన మంత్రాలన్నీ కూడా పాళీ భాషలో ఉన్నాయి. ఈ దేవి నీల సరస్వతి అని పేరు కూడా ఉంది. తారా స్తోత్ర పఠనం వలన సిద్ధించే లాభాలు. శ్రీ తారాదేవి శీఘ్ర ఫలదాయినిగా ప్రసిద్ధి చెందింది. ఈ తారాదేవి స్తోత్ర పఠనం వల్ల వాక్శుద్ధి, శత్రునాశనం, దుష్టగ్రహ బాధలు, దివ్య జ్ఞానం, ఐశ్వర్యం, కష్ట నివారణ అన్నీ ప్రసాదించే భగవతిగా శ్రీ తారాదేవి పూజించబడుతుంది. శివపురాణం, కాళికాపురాణం మరియు దేవీ భాగవతం తదితర తాంత్రిక గ్రంథాలలో భారత పేర్కొనబడిన ప్రధాన తంత్రపీఠాలు గుర్తించబడ్డ పూర్ణగిరి కొండలపై ఉన్న తారాదేవి క్షేత్రం ఒకటన్నమాట. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభానికి ముందు భద్రకాళిని విజయం కోసం ప్రార్థించమని శ్రీకృష్ణుడు అర్జునునికి సలహా ఇచ్చాడు. భద్రకాళి కూడా సతీదేవి శరీర ఖండిత అవయవాల నుండి ఉద్భవించిన యాభై ఒకటవ శక్తిపీఠాల్లో ఒకటి. సతీదేవి వక్షస్థలం తారాదేవి శక్తిపీఠంగా ఆవిర్భవించబడింది అని నమ్ముతారు. తారాదేవిని తారాతారిణి అని కూడా పిలుస్తారు. తారాదేవి దేశంలోని అనేక ప్రాంతాల్లో, ముఖ్యంగా ఒడిశా రాష్ట్రంలోని కొన్ని ఇళ్లలో కులదేవతగా పూజిస్తారు. శ్రీ తారా మంత్రం. ఓం హ్రీం త్రీం శ్రీం హూం ఫట్ స్వాహ. ఐం ఓం హ్రీం క్లీం హూం ఫట్ ఐం శ్రీ తారా గాయత్రి. ఓం ఏక జటాయై చ విద్మహే నీల సరస్వత్యై చ ధీమహి తన్నో తార ప్రచోదయాత్. శ్రీ తారా మాత క్షేత్రపాలకుడు అక్షోభ్య భైరవుడు. ఐం ఓం హ్రీం క్లీం అక్షోభ్య భైరవాయ హూం ఫట్ ఐం స్వాహ. మహాఘోర విషహరాయ లోకతారిణి అక్షోభ్య భైరవాయ స్వాహ. గ్రహము గురుడు. ఓం ఐం క్లీం హ్రూం బృహస్పతే నమః స్వాహ. ఓం హ్రీం శ్రీం బ్లీం ఐం గ్లౌం మహాగణాధిపతయే బృహస్పతయే శ్రీం ఠ వీం ఠ ఐం ఠ స్వాహ. వీం ఠ శ్రీం ఠ ఐం ఠ స్వాహ. ఓం హ్రీం శ్రీం బ్లీం ఐం గ్లౌం మహాగణపతియే బృహస్పతియే వీం ఠ శ్రీం ఠ ఐం ఠ స్వాహ. సువేదన సుఖినో భవంతు. తారాదేవి స్తోత్రం. ఘోర రూపే మహారావే సర్వశత్రుభయంకరి భక్తేభ్యో వరదే దేవి త్రాహి మాం శరణాగతం. ఘోర రూపే మహారావే సర్వశత్రుభయంకరి భక్తేభ్యో వరదే దేవి త్రాహి మాం శరణాగతం.
సురాసురార్చితే దేవి సిద్ధగంధర్వ సేవితే జాడ్య పాప హరే దేవి త్రాహి మాం శరణాగతం. ఓం సుర్ అర్చితే దేవి సిద్ధగంధర్వ సేవితే జాడ్య పాప హరే దేవి త్రాహి మాం శరణాగతం. జటాజుట్ సమాయుక్తే లోల్జుహాంతకారిణి ధృతబుద్ధికరే దేవి త్రాహి మాం శరణాగతం. జాతజూత సం ఆయుక్తే లోలజుహాంతకారిణి ధృతబుద్ధికరే దేవి త్రాహి మాం శరణాగతం. సౌమ్యక్రోధధరే రూపే చండరూపే నమోస్తుతే సృష్టిరూపే నమస్తే నమస్తుభ్యం త్రాహి మాం శరణాగతం. సౌమ్యక్రోధధరే రూపే చంద్రరూపే నమోస్తుతే సృష్టిరూపే నమస్తుభ్యం త్రాహి మాం శరణాగతం. జడానాం జడతాం హంతి భక్తానాం భక్తల భక్తవత్సల మూఢతాం హరమే త్రాహి మాం శరణాగతం. జడరంజదతం హంతి భక్తానాం భక్తవత్సల మూఢాతం హరమే త్రాహి మాం శరణాగతం. వం హ్రూం హ్రూం కారమయే దేవి బలిహోమ ప్రియే నమః. ఉగ్రతారే నమో నిత్యం త్రాహి మాం శరణాగతం. వం హ్రూం హ్రూం కారమయే దేవి బలిహోమ ప్రియే నమః. ఉగ్రతారే నమో నిత్యం త్రాహి మాం శరణాగతం. బుద్ధిం దేహి యశో దేహి కవిత్వం దేహి దేహి మే దేహి దేవి మే. బుద్ధిం దేవి యశో దేహి కవిత్వం దేహి దేవి మే. మూఢత్వం చ మహర్దేవి త్రాహి మాం శరణాగతం. బుద్ధిం దేహి యశో దేహి కవిత్వం దేహి దేవి మే. మో మూఢత్వం చ మహర్దేవి త్రాహి మాం శరణాగతం. ఇంద్రాది విలసద్వంద వందితే కరుణామయి తారే తారాదినాధ్యాధాస్యే తారే తారాదినాధాస్యే త్రాహి మాం శరణాగతం. ఇంద్రాది విలసద్వంద వందితే కరుణామయి తరే తారాదీన్ అదస్యే త్రాహి మాం శరణాగతం. ఇదస్తోత్రం పఠేయస్తు సతతం శ్రద్ధయాన్వితః తస్య శత్రుక్షయం యాతి మహాప్రజ్ఞ ప్ర ప్రజాయతే. ఇదస్తోత్ర పఠేద్యస్తు సతతం శ్రద్ధయాన్విత తస్య శత్రుక్షయం యాతి మహాప్రజ్ఞ ప్రజాయతే. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ తారాదేవి పాదారవిందార్పణమస్తు.